Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి లీడర్లు, అలాగే వారితో పాటుగా ఆర్పీలు, ఆర్పీలతో పాటుగా యానిమేటర్లు, యానిమేటర్లతో పాటుగా సీసీలు, సో వీరి అందరి యొక్క అధికారాలు తొలగింపుకు సంబంధించి ఏపీ ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఎప్పటి నుండి వీరి యొక్క అధికారాలు తొలగింపబడుతున్నాయి ఏంటి, దానికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఆ ప్రూఫ్ మీకు స్క్రీన్ పైన నేను పిన్ చేసి మీకు క్లారిటీగా చూపిస్తానండి. అయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కనుక చాలామందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి రీసెంట్గా వీడియో అనేది పోస్ట్ చేయడం అయితే జరిగింది, అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో దాని ద్వారా ఏంటంటే కొంతమంది ఏంటంటే ఆల్మోస్ట్ చాలామంది మహిళలు కమిషన్లు తీసుకో కమిషన్లు ఇవ్వకపోతే మాకు లోన్స్ అనేది రాకుండా చేస్తున్నారని చెప్పేసి కొంతమంది అయితే ఆర్పీలు ఏం చెప్తున్నారంటే మేము కమిషన్లు తీసుకోవడం లేదు, మాకు మూడు నెలల నుండి జీతాలు అనేది ఇవ్వడం లేదు, సో మేము జెన్యున్గా పనిచేస్తున్నామని చెప్పేసి కొంతమంది అయితే చెప్తున్నారు. అయితే ఎవరైతే కమిషన్లు తీసుకుంటున్నారో వారికి సంబంధించేనండి వీడియో అయితే చేసింది. సో ఎవరైతే కమిషన్లు తీసుకోరో వారికి సంబంధించి అయితే వీడియో అయితే చేయడం చేయలేదు. అలాగే ఏంటంటే మీరు కమిషన్లు తీసుకోవడం లేదు అని చెప్తున్నారు. సో త్రీ మంత్స్ నుంచి శాలరీస్ ఇవ్వడం లేదని చెప్తున్నారు. సో ఊరికే ఎవరైతే చేయరండి. సో మనకేంటంటే ఆర్పీల కింద చాలా గ్రూపులు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క గ్రూపుకి ఒక్కొక్క మహిళ మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అనేది కంపల్సరీ కంపల్సరీ అయితే ఇవ్వాలి. సో కొంతమంది ఆర్పీలు డిమాండ్ అయితే చేస్తారు. సో మనకు అన్ని గ్రూపులకు సంబంధించిన మహిళలు ఇస్తే ఎంత అమౌంట్ వస్తుందంటే చాలా వరకు అమౌంట్ అనేది వస్తుంది కమిషను. సో దీనికి సంబంధించి ఇది పక్కన పెడితే సో మనకు ఈ నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ మీకు స్క్రీన్ పైన అయితే స్టిక్ చేస్తున్నాను. అయితే ఈ నోటిఫికేషన్లో మనకు ఈ ఆర్పీలు కానివ్వచ్చు, సో ఈ ఎవరైతే ఆర్ ఆర్పీలు, సీసీలు, మనకు ఎవరైతే లీడర్స్ ఉన్నారో వీరందరి తొలగింపుకు సంబంధించి ఇక్కడ నోటిఫికేషన్ మీకు అయితే స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ అనేది ఎవరు క్రియేట్ చేయలేదండి. ఇది మనకు ఈనాడు పేపర్ నుండి అయితే వచ్చింది. ఈనాడు పేపర్ నుండి మనకి ఇదైతే రావడం అయితే జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్లో మనకు ఏమేమి ఇచ్చారో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఇది కూడా కొంతమంది ఫేక్ అనే వాళ్ళు కూడా చాలామంది అయితే ఉన్నారు. అలా ఎవరైతే అనాలనుకుంటున్నారో ఇక వారి ఇష్టం అండి, అనేవాళ్ళు అయితే అనుకోండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అక్రమాలను నిరోధించేందుకు కొత్త విధానం ఈనాడు అమరావతి పేపర్లో అయితే వచ్చింది. ఇది పట్టణ స్వయం సహాయక సంఘాల సభ్యులకు జూన్ ఒకటవ తేదీ నుండి MEPMA loan charge creation L M L C C app ద్వారా బ్యాంకులు రుణాలు అందజేయనున్నాయి. నేరుగా రుణాలు ఇవ్వడం ఇకపై సాధ్యం కాదు. రుణాల మంజూరులో స్వయం సహాయక సంఘాల్లో జరుగుతున్నటువంటి అవకతవకలను మనకు నిరోధించేందుకు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో కొత్తగా యాప్ తీసుకొని వచ్చిన నేపథ్యంలో తాడేపల్లిలో బ్యాంకర్లతో ప్రత్యక్ష సమావేశం అయితే నిర్వహించారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమారు, సంచాలకులు సంపత్ కుమారు, మెప్మా మేనేజింగ్ డైరెక్టరు తేజ్ భరత్ అయితే పాల్గొన్నారు. రెండు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల స్వయం సహాయక సంఘాల సమగ్ర సమాచారం యాప్ ద్వారా బ్యాంకులను అనుస అనుసంధానించినట్లు ఈ సందర్భంగా వారైతే తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై బ్యాంకు ఇరవై నాలుగు బ్యాంకులకు చెందినటువంటి రెండు వేల అరవై రెండు వేల అరవై ఆరు బ్రాంచీలకు లాగిన్ అయితే ఇచ్చామని యాప్ ద్వారా రుణాలు మంజూరు చేయవచ్చని వివరించారు. పట్టణాల్లో పదివేల మంది మహిళలకు పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి బ్యాంకులు రుణాలు అందించి ప్రోత్సాహాలను ప్రోత్సాహ ఇక్కడ ప్రోత్సహించాలని ముఖ్య కార్యదర్శి అయితే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ ఉంది. ఫస్ట్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే జూన్ ఒకటవ తేదీ నుండి ఈ యాప్ అనేది తీసుకురాబోతున్నారు. ఈ యాప్ ద్వారా మీకు ఏంటంటే ఇక్కడ ఏదైతే మీరు బ్యాంకు నుండి రుణాలు తీసుకోవాలన్నా ఈ యాప్ నుండి మీకు బ్యాంకులు అయితే అందజేస్తాయి. అలాగే మనకి ఏంటంటే రుణాలు కట్టాలన్నా కానీ ఈ యాప్ ద్వారానే మీరు కట్టాల్సి అయితే ఉంటుంది. ఇక ఎవరి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా మీరే ఇరవై నాలుగు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు బ్యాంకులకు చెందినటువంటి ఈ రెండు వేల అరవై ఆరు బ్రాంచులకు లాగిన్లు అయితే ఇచ్చేశారండి. అయితే ఇక మీరు ఈ యాప్ ద్వారానే మీరు లోన్స్ అనేది తీసుకోవాలి. అలాగే ఈ యాప్ ద్వారానే మీరు లోన్ అనేది పే చేయాలి. ఇక మీకు లీడర్లతో మనకు ఏంటంటే లీడర్లు ప్రతి నెల మీ ఇళ్లకు వచ్చి మాకు లోన్ కట్టండి ఈ నెల అని చెప్పేసి ఈ విధంగా చెప్పే అవకాశం అయితే లేదు. అయితే మీరు లీడర్ల దగ్గర కూడా అమౌంట్ అనేది ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఆర్పీలతో కూడా మీరు లోన్ అనేది తీసుకునేటప్పుడు మీరు కమిషన్ కానీ ఏదైనా ఇక ఇవ్వాల్సిన మనకు ప్రాబ్లం అయితే లేదు. అలాగే సీసీలకు లో కమిషన్లు, సో ఇలా కమిషన్ అనే మాటే లేకుండా ఇక డైరెక్ట్గా ఈ యాప్ ద్వారానే మీరు డైరెక్ట్గా బ్యాంకర్లతో డీలర్ డీలింగ్ అయ్యి మీరు లోన్ తీసుకోవచ్చు. బ్యాంకర్ల బ్యాంకుతో అయితే మీరు డైరెక్ట్గా మీరు పేమెంట్ అనేది చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో జూన్ ఒకటి నుండి ఈ యాప్ అనేది తీసుకురాబోతున్నారు. సో ఇదైతే మనకు జెన్యూన్ అండి. ఇది మనకు పేపర్లో వచ్చింది కాబట్టి మీకు ప్రూఫ్స్ అనేది చూపించాలి కాబట్టి సో మీకు ప్రూఫ్ అనేది చూపిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే తప్పనిసరిగా లైక్ చేసి ఈ చా ఈ వీడియోను బూస్ట్ చేయండి. సో తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.